ఈరోజైతే మేము నువ్వులు లడ్డు చేయబోతున్నాను. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూసేయండి. ఇదిగోండి, నువ్వులు ఒక కప్ తీసుకున్నాను అనమాట నేను, ఓకేనా. నెక్స్ట్ వచ్చేసరికి బెల్లం, ఇది తాటి బెల్లం అనమాట. ఇది ఇలా బయట్స్గా దొరుకుతాయి అనమాట బయట సూపర్ మార్కెట్లో. మీకు కావాలంటే సూపర్ మార్కెట్లో తీసుకోవచ్చు. ఇదేమో కప్పు తీసుకుంటే ఇది దీంట్లో సగం అనమాట బెల్లం. అండ్ నెయ్యి ఇంపార్టెంట్ కదండి. అండ్ ఇలాచి, ఇవి అనమాట. ముందుగా హీట్ అయి ఇందులో అయితే మేము నెయ్యి వేసేసుకొని ఈ నెయ్యిలో మంచిగా ఇది ఫ్రై చేసేసుకోండి. నీట్గా ఫ్రై సిమ్లో పెట్టుకొని ఫ్రై చేస్తుంది. నెయ్యి వేసుకుంటే ఏంటంటే చాలా అంటే చాలా బాగుండిద్ది టేస్ట్. ఇలా ఫ్రై చేసేసుకొని నువ్వుల లడ్డు అయినా కూడా వేసుకోవచ్చు, చక్క అయినా చేసుకోవచ్చు. నేనైతే లడ్డు చేస్తున్నాను. ఇలా మంచిగా ఫ్రై చేసేసేయండి. ఇందులో మీకు కావాలంటే మీరు బాదం కూడా ఒక గుప్పెడు యాడ్ చేసుకోవచ్చు. ఇది కూడా మంచిగా కలుపుకోండి. ఇది ఇప్పుడు సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసేసుకొని చల్లబడిన తర్వాత మిక్సీలో పట్టుకోవాలి. చాలా చాలా మంచిది అండ్ చాలా చాలా టేస్టీగా ఉండిద్దండి లడ్డు. మన నడుముకి మంచిది, లెగ్స్కి మంచిది, దేనికైనా మంచిది అన్నమాట ఇది నువ్వుల లడ్డు. లైట్గా ఫ్రై చేసుకొని సో ఆల్మోస్ట్ ఫ్రై అయిపోతుంది. ఇదిగోండి, మంచిగా చల్లారనివ్వండి. ఓకేనా? ఒక బాగా ఫ్రై చేసుకోండి. మీకు చల్లబడిపోయి స్టవ్ అయితే ఆఫ్ చేసేస్తున్నాను. ఓకేనా? చల్లబడిపోయిన తర్వాత చూపిస్తాను. ఇదిగోండి, ఇలా అయితే మిక్సీ పట్టేసాను. ఇందులో దాల్చిన పౌడర్ ఉంది, కొంచెం అయితే నేను వేసేస్తున్నాను. దాల్చిన పౌడర్ వేస్తే చాలా బాగుండిద్ది. నెక్స్ట్ వచ్చేసరికి ఇదిగోండి ఇలాచి అయితే ఇది ఇందులో కూడా కొంచెం వేసేస్తున్నాను, చాలా బాగుండిద్ది. అండ్ 1 స్పూన్ ఘీ వేసేసి మనం ఉండలుగా చుట్టేసుకుందాం. ఓకేనా? 1 స్పూన్ ఘీ అయితే పట్టిద్ది. ఇదిగోండి, ఘీ అయితే వేసేసుకున్నాను. సో నోట్లో వేయంగానే కరిగిపోయింది. అలా చేసుకుంటే మనకి లడ్డు అనేది చాలా చాలా బాగుండిద్దండి. ఓకేనా? ఇప్పుడైతే నేను దీన్ని లడ్డు అయితే చేసేస్తున్నాను. ఓన్లీ ఇది నువ్వులు, ఇంకేం వేయలేదన్నమాట. ఇది రోజు ఒకటి స్నాక్స్ టైం లాగా ఇలా తినచ్చు అనమాట. మీ ఇష్టం, మీ ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ చేసేసుకోండి. ఓకేనా? ఇదిగోండి, చూసారా?
అదిగోండి, ఇలా చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా లడ్డూలు చేసి ఒక పక్కన అయితే పెట్టేసుకుందాం. ఇలా నువ్వుల లడ్డు అనేది మీరు చేసుకొని రోజుకొకటి తింటే మీకు నడుము అనేది నొప్పి అనేది ఉండదండి. పీరియడ్స్ వచ్చినా కూడా లేడీస్కి అయితే విపరీతంగా నడుము నొప్పి ఉండేది కాబట్టి ఇది తింటే మనకి నడుము నొప్పి, ఏ నొప్పి పెయిన్ అనేది రాదు. ఇప్పుడు నువ్వుల లడ్డూలు దాంట్లో అంత మహిమ ఉందన్నమాట. అంటే పూర్వకాలంలో తినేవాళ్ళు కదండి ఇలానే నువ్వుల లడ్డూలు, ఇప్పుడు తినట్లేదు. ఆ బయట ఫుడ్ ఎక్కువ తింటున్నాం కాబట్టి ఇప్పుడు స్నాక్స్కి బదులు ఏదో ఇలా నువ్వుల లడ్డు, బాదం లడ్డు, ఇందులో నేను బాదం కూడా వేసాను. చాలా అంటే చాలా బాగుంది. నోట్లో వేయంగానే కరిగిపోయింది మీకైతే. అలా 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 చేసుకోండి నువ్వుల లడ్డు, చాలా ఎమ్మీగా తిన. అది ఇందులో నేను దాల్చిన చెక్క కూడా వేసాను కాబట్టి అది కూడా చాలా మంచి ఫ్లేవర్ని ఇచ్చిద్దండి దాల్చిన చెక్క. మీరు ట్రై చేయండి ఒకసారి, ఓకేనా? నేను కొన్నే చేశానండి, ఎక్కువ కూడా చేయలేదు. మళ్ళీ అది అయిపోతే మళ్ళీ ఫ్రెష్గా చేసుకోవచ్చులే, ఎందుకు మా ఇన్ని చేసుకోవాలని జస్ట్ ఒక 10 చేశానండి. 10 or 15 లడ్డూసే వచ్చినాయండి, ఓకేనా? ఇదిగోండి ఫ్రెండ్స్, లడ్డు అయితే ఇలా రెడీ అయిపోయింది. చెప్పాను కదా నేను తక్కువ చేశానండి, ఒక 10 చేసుకున్నాను. ఒకసారి ఇంకొక ఎమ్మండి, చాలా అంటే చాలా అంత బాగుంది. ట్రై చేయండి, ఓకేనా? Do like, share, subscribe my channel.